జూన్ ఇరవై ఐదు సంకటహర చతుర్థి లోపుగా మేష రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే, ఖచ్చితంగా చూడండి. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా అయితే కొంచెం ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ మీరు చేసినటువంటి మంచినంతా మర్చిపోయి మీపై పగబట్టి ప్రమాదం తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ స్త్రీ విషయంలో మేషరాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే స్త్రీ కారణంగా ఇంట్లో వివాదాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇలాంటి స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడడం కొరకు మేషరాశి వారు ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే స్త్రీలతో ఏర్పడేటువంటి వివాదాలు కానీ స్త్రీ సంబంధిత ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసంలో కొంచెం చురుగ్గానే ఉంటారని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగడం జరుగుతుంది. అయితే ఎక్కువగా మీరు భయాందోళనకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. లోపల ఎంత భయపడినప్పటికీ కూడా పైకి మాత్రం గంభీరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు భయపడుతున్నట్టు అవతలి వారు గుర్తించినట్లయితే దాన్ని అలసుగా తీసుకుని మరింత భయపెట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మేషరాశి వారు తమ యొక్క భావాలు లేదా భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడు కూడా బయటకు వ్యక్తం చేయకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మేషరాశి వారికి దినదిన అభివృద్ధే కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి కొత్త విధమైన టెక్నాలజీని లేదా యంత్రాలను దిగుమతి చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమలు ఏవైతే ప్రణాళికలు వేస్తారో వాటి పరంగానే పనులు సాగడం వల్ల ఎలాంటి ఆటంకం ఉండదని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా భారీ మొత్తంలోనే పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ పెట్టుబడులు పెట్టడానికి చేసేటువంటి రుణ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తొందరలోనే మీరు కావలసిన రుణాన్ని అంతా కూడా పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం మేష రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. విద్యార్థులకు ఎక్కువగా మానసిక ఆవేదన ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబంలో సమస్యలు ఉండడం కానీ లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు ఎక్కువగా మనసులో పెట్టేసుకొని చదవలేకపోతూ ఉంటారు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. చుట్టూ ఉన్న పరిస్థితుల రీత్యా ఎలా అయినా ఆదాయం సంపాదించాలనే ధోరణిలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన విద్యార్థులు కష్టపడే తత్వం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా తమకు ఎవరైనా సహాయం చేసినట్లయితే వారి యొక్క సహాయాన్ని ఎప్పుడూ కూడా కృతజ్ఞతతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఒకరు మోసం చేయడం కానీ లేదా ఒకరి దగ్గర చేయి చాచి ఆశించే గుణం అయితే ఈ రాశి వారిలో ఉండదు. ఎప్పుడూ కూడా ఒకరికి పెట్టే చేయగానే మేషరాశి వారు మనకు కనిపిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉద్యోగ విషయంలో ప్రమోషన్ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. పై స్థాయి అధికారులకి మీకు ఉన్న వ్యక్తిగత అభిప్రాయ భేదాల కారణంగా వారి ప్రమోషన్లపై దాని యొక్క ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం మీరే తగ్గి వ్యవహరించుకోవడం మంచిది. అలానే ఉద్యోగరీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో మరికొంత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులకి ఈ మాసంలో అనుకున్న విధంగా ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా అవమానించిన వారు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతులు చూసి మీతో కలిసి పనిచేయడానికి మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. అంతటి ఉన్నతమైన స్థానాన్ని అయితే సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. గతంలో చేజార్చుకున్న అనుకున్న కాంట్రాక్టులు ఏవైతే ఉంటాయో వాటికంటే రెట్టింపు విలువ కలిగిన కాంట్రాక్టులు సంపాదించుకొని ముందుకు వెళ్తారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలకు సంబంధించి తోబుట్టువులతో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. కాబట్టి ఆర్థికపరమైన అంశాల్లో ఖచ్చితంగా ఉండటం మంచిది. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు తొలగిపోవడం, సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వివాహ విషయాల్లో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారు. ఆరోగ్యపరంగా అయితే మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ కుటుంబ పెద్దల ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. సంతాన పరంగా ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. సంతానం పేరు మీద స్థిరాస్తులు కొనుగోలు చేయడం, అలానే సంతానం వల్ల ఆర్థికంగా మీకు ఉన్నటువంటి అప్పులన్నీ తొలగిపోవడం, ఇవన్నీ కూడా ఈ మాసంలో జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా ఒక స్త్రీ పగబట్టి మరీ మీకు ప్రమాదం తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసినటువంటి ఉపకారాన్ని అంతా కూడా మర్చిపోయి ఆ స్త్రీ మీకే ఎదురుగా ఎదురు తిరిగి నిలబడే అవకాశం కనిపిస్తుంది. అలానే మీపై లేనిపోని ఆరోపణలు అబండాలు వేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారి స్త్రీ సంబంధిత ప్రమాదాల నుండి లేదా వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి దూరంగా ఉండడానికి, స్త్రీలతో సఖ్యత ఏర్పడడానికి ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారాన్ని పాటించండి. మీకు విశేషమైన మార్పులు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. శుక్రవారం, మంగళవారం రోజు క్రమం తప్పకుండా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయాలి. ఇలా ధూపం వేసేటప్పుడు కొంచెం పసుపుని అలానే ఆవు నెయ్యిని కూడా వేసి ధూపం వేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దీని ద్వారా పసుపుతో అమ్మవారిని సాక్షాత్తు ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు సమానం. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.